మనిషిని మనిషిగా తీర్చిదిద్దేది విద్య మాత్రమే. మనం చదువుకున్న చదువు మాత్రమే శాశ్వతం. అదే మనకు సమాజంలో గౌరవ మర్యాదలు తీసుకువస్తుంది. సమాజమంతా మన వైపు గౌరవంగా చూసేలా చేస్తుంది. మనం సంపాదించే సంపద ఎప్పటికైనా నశించిపోతుంది. దొంగల పాలయ్యే ప్రమాదమూ ఉంది. కానీ విద్యను మాత్రం దొంగలు దోచుకోలేరు. ఎంత చదువుకున్నా బరువు కాదు, నశించిపోదు. అందుకే చదువు లేనివాడు వింత పశువు అన్నారు పెద్దలు. ఇటువంటి విద్యా ప్రాముఖ్యతను ప్రముఖ సాహితీవేత్త డాక్టర్ కప్పగంతు రామకృష్ణ గారి మాటల్లో విందాం.
ప్రేక్షకులకు నమస్కారం. విద్యానామ నరస్య రూపమధికం ప్రచ్ఛన్న గుప్తం ధనం విద్యాభోగకరీ యశస్సుఖకరీ విద్యా గురూణాం గురుః విద్యా బంధుజనో విదేశగమనే విద్యా పరా దేవత విద్యా రాజసు పూజ్యతే నహి ధనం విద్యావిహీనః పశుః. విద్యానామ నరస్య రూపమధికం. చదువు యొక్క గొప్పదనం ఏమిటి అంటే, ఇవాళ రోజున కేవలం చదువు అంటే డిగ్రీలు, పేరు పక్కన M A, B Tech, M Tech, B C A, M C A, ఇది కాదు చదువు అంటే. అది కేవలం మనం చదువుకున్నటువంటి ఒక విద్యకు సంబంధించి మనం ఆ పరీక్ష పాస్ అయ్యాము అని చూపించటానికి ఇచ్చినటువంటి కేవలం ఒక కాగితం మాత్రమే. కానీ విద్య అనేటువంటిది, ఆ విద్ అంటే తెలుసుకోవటం అని అర్థం. విద్ అనేటువంటి పదానికి అర్థం ఏమిటంటే, సంస్కృత పదానికి అర్థం విద్ అంటే తెలుసుకోవటం. విద్య టు నో, తెలియని దాన్ని తెలుసుకో, అదే విద్య. ఇంతకుముందు నీకు ఈ విషయం తెలియదు, ఇప్పుడు తెలుసుకో, అది విద్య అవుతుంది. కాబట్టి విద్య అనేది ఎంత గొప్పది అంటే కేవలం పుస్తకాలలో చదువుకున్న చదువు మాత్రమే విద్య కాదు. అది కేవలము ఒక విషయాన్ని నువ్వు తెలుసుకున్నటువంటి అంశం మాత్రమే. కానీ విద్య అనేది ఒక విస్తృతమైనటువంటి అర్థాన్ని కలిగి ఉంటుంది. విద్య నీ మనోవికాసాన్ని కలిగిస్తుంది, నీ బుద్ధి ప్రచోదనను ప్రభావితం చేస్తుంది, నీ యొక్క పనుల మీద అది ప్రభావాన్ని చూపిస్తుంది, నిన్ను సంస్కారవంతుడిగా తీర్చిదిద్దుతుంది, నిన్ను ప్రయోజనపరుణ్ణి చేస్తుంది, దేశభక్తుణ్ణి చేస్తుంది, నీ వల్ల దేశానికి ఒక మేలు కలిగింపచేస్తుంది. అది విద్య. అదే విద్యకు అర్థము పరమార్థము కూడా. అటువంటి విద్య ఏం చేస్తుంది? అసలు నేను ఎందుకు చదువుకోవాలి? చాలామంది ఏమిటంటే ఏదో పని చేసేసుకోవచ్చు, బిజినెస్ పెట్టేసుకోవచ్చు, తేలిగ్గా లాటరీ వ్యాపారం చేసేసుకోవచ్చు, కమిషన్ ఏజెన్సీ చేసేసుకోవచ్చు, ఇన్ని లాభాలు ఉండగా, ఇన్ని మార్గాలు ఉండగా ఇంకా ఎందుకండి నేను చదువుకోవటం? నువ్వు చదువుకోవటం అంటే కేవలం డబ్బు సంపాదనకు మాత్రమే కాదు. విద్య ఏం చేస్తుంది? విద్యానామనరస్య రూపమధికం, నీ యొక్క సౌందర్యం పెరుగుతుందట. సౌందర్యం అంటే శారీరక సౌందర్యం కాదండి, ప్రజల దృష్టిలో నిన్ను చూసేటువంటి విధానం మారుతుంది. విద్యానామనరస్య రూపమధికం. ప్రజలు ఎంత గొప్ప పండితుడండి ఆయన, అనేటువంటి ఒక చూపు, సమాజం నీ పట్ల చూసేటువంటి చూపు మారుతుంది. విద్యానామనరస్య రూపమధికం ప్రచ్ఛన్న గుప్తం ధనం. దాచుకున్నటువంటి డబ్బు ఎలా దాచుకున్నట్ట? అందరికీ కనపడేలా దాచుకున్నట్ట. ప్రచ్ఛన్న గుప్తం ధనం అన్నాడు. అందరికీ కనపడేలాగా దాచుకున్నటువంటి డబ్బుట ఇది. అందరికీ కనపడేలాగా డబ్బు ఎలా దాచుకుంటామండి మనం? డబ్బు అనేది బీరువాలో ఉంటుంది, బ్యాంకుల్లో ఉంటుంది, ఎఫ్డీలు చేసుకుంటాం, ఈ విషయం ఎవరికీ తెలియదు. కానీ విద్య అనేటువంటి డబ్బుట ప్రచ్ఛన్న గుప్తం, అందరికీ తెలిసేలాగా దాచుకున్నటువంటి డబ్బు ఏమిటి? ఇదిగో నేను పది పీజీలు చేశా, ఇన్ని గొప్ప చదువులు చదువుకున్నా, ఇవి ఎవరికి దాచుకోవాల్సినటువంటి అవసరం లేదే, మన పేరు పక్కన రాసుకుంటాంగా, ఐదు డిగ్రీలు, ఆరు డిగ్రీలు, పది డిగ్రీలు రాసేసుకుంటాం, ఏమీ నష్టం లేదు. విద్యానామనరస్య రూపమధికం ప్రచ్ఛన్న గుప్తం ధనం. అలా బయటికి దాచుకోగలిగినటువంటి సంపద అనమాట ఇది. అందరికీ చెప్పి దాచుకునేటువంటి సంపద ఏదైనా ఉంది అంటే అది విద్య మాత్రమే. విద్యా భోగకరి యశస్సుఖకరి. విద్య మనకి భోగాన్ని కలుగ చేస్తుందిట. భోగము అంటే ఏమిటి అంటే ఇక్కడ సుఖాలు పెట్టేసుకుని కోట్లు సంపాదించడం కాదు. ఆ కోట్లు సంపాదించడానికి కూడా మార్గం ఏమిటి అంటే విద్య. అంటే మనం నిరంతరం ఆనందంగా ఉండటానికి అవసరమైనటువంటి మార్గాన్ని కలిగించటమే భోగం. ఇక్కడ భోగము అంటే డబ్బులు వచ్చేసినాయి, ఏసీ రూములు, విల్లాలు కొనుక్కున్నాం, సోఫాలు కొనుక్కున్నాం, ఏసీ వేసుకున్నాం అనేది కాదు. ఇక్కడ మనము సంతృప్తికరంగా జీవించటమే భోగము. ఆ భోగాన్ని కలిగించేది. కోట్లు నా తృప్తి రాదండి, ఆ తృప్తిని కలిగిస్తుందిట విద్య. విద్యా భోగకరి యశస్సుఖకరి, యశస్సును కలిగిస్తుంది, సమాజంలో మనకు ఒక కీర్తి కలిగిస్తుంది, గౌరవ మర్యాదలు పెంచుతుంది, ప్రతిష్ట పెంచుతుంది. విద్యా గురువునాం గురువు, గురువులందరికీ కూడా గురువుట విద్య. అంటే ఏమిటి? చాలా ఔన్న ఉన్నతమైనటువంటి స్థానంలో నిన్ను నిలబెడుతుంది. గురువులకే గురువు, పరమ గురువుట. అంటే ఏమిటి? మనం గురువు గారు కనపడంగానే మా మాస్టర్ అండి, మా టీచర్ గారండి అని గౌరవంతో చూస్తాం. అలాగే ఈ చదువుకున్నటువంటి వ్యక్తిని కూడా సమాజం ఒక గురుస్థానంలో చూస్తుంది. అంటే నువ్వు చదువుకున్నటువంటి చదువు నీకు గురు నీకు గురుస్థానాన్ని తెచ్చిపెడుతుంది. గురువునాం గురు విద్యా బంధుజనో విదేశగమనే. నువ్వు విదేశాలకు వెళ్ళావు, అమెరికా వెళ్ళావు, ఎంటెక్ చేసేసావు, బీటెక్ చేసేసావు, ఫలానా కంపెనీలో ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో నీకు ఉద్యోగం వచ్చేసింది, నువ్వు అమెరికానో ఆస్ట్రేలియానో కెనడానో ఎక్కడికో వెళ్ళిపోయావు. ఇప్పుడు నీకు చుట్టాలు లేరు అక్కడ, అంతా కొత్త ఆ విదేశంలో. కానీ ఇక్కడ నీకు చుట్టాలు ఏర్పరుస్తుంది ఎవరు? విద్య. నువ్వు చదువుకున్నటువంటి విద్య ఏదైతే ఉందో ఆయన ఎంత గొప్ప పండితుడండి ఆయన అని చెప్పి ఇదిగో నీతో పరిచయం చేసుకునేందుకు వాళ్ళే వస్తారు. I'm so and so, మీకు ఏమైనా అవసరం ఉంటే చెప్పండి, మేము ఉంటాం ఇక్కడ, మేము ఉన్నాం, మీకు ఎందుకు అని వాళ్ళు మన దగ్గరికి వస్తారు. వాళ్ళంతటా వాళ్ళే మన దగ్గరికి వచ్చి మనకి స్నేహితులుగా మారతారు, బంధువులుగా మారతారు. బాగా చదువుకున్న అబ్బాయి మన పిల్లలు ఇద్దాం అనుకుంటాడు ఒక ఆయన. ఈ విధంగా నువ్వు విదేశాలకు పోయినప్పుడు, అంటే తెలియని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు అక్కడ నిన్ను నలుగురికి దగ్గర చేసేటువంటి ఏమిటంటే నువ్వు చదువుకున్నటువంటి విద్య. విద్యా బంధుజనో విదేశగమనే విద్యా పరా దేవత. విద్యను మించినటువంటి దైవం లేదండి.
ఎంత నువ్వు కోటీశ్వరుడు అయినప్పటికీ విద్యా విహీనుడవు గనక అయినట్లయితే సమాజంలో నీకు గౌరవ మర్యాదలు ఉండవు. అందరికన్నా గొప్పగా, అన్ని దేవతల కన్నా గొప్పగా పూజించగలిగినటువంటి దైవం ఎవరంటే చదువుల తల్లి సరస్వతి విద్య. ఆమె విద్యా పరా దేవత, విద్యా రాజసు పూజ్యతే నహిధనం. విద్యా రాజసు పూజ్యతే, రాజులు కూడా పూజిస్తారు. అంటే పై అధికారులైనా సరే, నువ్వు చిన్న స్థాయి ఉద్యోగం చేయి, కానీ గొప్ప చదువు చదువుకున్నవాడు అనుకో, నీ పై అధికారి కూడా నిన్ను గౌరవిస్తాడు. ఇక్కడ రాజులంటే ఈ కాలంలో రాజులంటే ఎవరు? మన పై అధికారులు వాళ్ళే. విద్యా రాజసు పూజ్యతే నహిధనం. నేను కోట్లు ఉండటం వల్ల నిన్ను ఎవరు పూజించరు, కేవలం నీ దగ్గర చదువు ఉంటేనే నిన్ను పూజిస్తారు. విద్యా విహీన పశువు, తెలుగులో విద్య లేనివాడు వింత పశువు అంటారు. మామూలు పశువుకే వాల్యూ లేదు, ఇంకా వింత పశువుట, దానికి ఇంకేం వాల్యూ ఉంటుంది? విద్య లేకపోతే అటువంటి వింత పశువులాగా తయారవుతాము. అంటే ఆకారం ఏం మారిపోదు, పశువు ఆకారం, మన సంస్కారం అట్లా పశు ప్రవృత్తిని కలిగి ఉంటుంది అని చెప్తున్నారు. కాబట్టి మనం చక్కగా విద్యావంతులమై మన సమాజ శ్రేయస్సుకు మనం పాటుపడి వ్యక్తిగతంగా మన విలువను పెంచుకుందాం, మనకు ఆశ్రయం ఇస్తున్నటువంటి సమాజం యొక్క విలువను పెంచుతాం, అంతిమంగా మన దేశం యొక్క విలువను కూడా పెంచుదాం. స్వస్తి.